Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను పల్లెత్తు మాట అన్నది క్యాడర్కు, లీడర్లకి స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చారని చెప్తున్నారు అనుకుంటున్నారు. అయితే Chandrababu, లోకేష్ ని ఎంతైనా విమర్శించవచ్చని కొంచెం ఇండైరెక్ట్ గా హింట్ ఇస్తున్నారు. అయితే మంత్రులను, మిగిలిన టీడీపీ నాయకులను ఎవరిని వదిలిపెట్టాల్సిన అవసరం లేదని, కానీ పవన్ కళ్యాణ్ జోలికి వెళ్ళొద్దని అందరికీ మౌఖికంగా ఆదేశాలు పంపించారు జగన్. సో పవన్ వ్యక్తిగత జీవితం గురించి అసలు మాట్లాడొద్దని కూడా వాళ్ళ నాయకులకి, ఎవరైతే సో కాల్డ్ ఫైర్ బ్రాండ్స్కి వాళ్ళందరికీ ఒక హింట్ ఇచ్చారట. సో ఒకప్పుడు జగన్ ప్రసంగం అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తిట్టాల్సిందే. ముఖ్యంగా పవన్ మూడు పెళ్లిళ్ళ గురించి విమర్శించకుండా ఏనాడు జగన్ జగన్ ప్రసంగం మూసేది కాదు. సో కారు కార్లు మార్చినట్టు పెళ్ళాలను మారుస్తారని చెప్పి, దత్తపుత్రుడని, ప్యాకేజ్ ఇస్తారని, ఇలా ఒకటి కాదు Chandrababu కన్నా పవన్ కళ్యాణ్ని జగన్ ఎక్కువగా ఆడిపోసుకునేవారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని ఎంతగా డ్యామేజ్ చేయాలో అంతగా డ్యామేజ్ చేశారు గత ఐదేళ్లలో జగన్. సో జగన్ సీఎంగా ఉన్నప్పుడు ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గురించే మాట్లాడుతూ ఉండేవారు. ఆ విషయం అది అందరికీ తెలిసిన విషయమే. సో దీని ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ వల్లే టీడీపీ గెలుస్తుందని, పవన్ ఓటు బ్యాంకు టీడీపీ కలిసి వస్తుందని, పవన్ కనుక బీజేపీ టీడీపీలను కలుపుకొని వెళ్తే తనకు ముప్పు తప్పదని జగన్ మూడేళ్ల క్రితమే అంచనా అంచనాకు వచ్చారు. సో అందుకే పవన్ ఎమోషన్ పై దారుణంగా దెబ్బ కొట్టాలని నిర్ణయించుకున్నారు. ప్రతిసారి పవన్ Chandrababu దగ్గర పండగ మామూలు తెచ్చుకుంటాడని, కోట్లు దండుకుంటున్నాడని, టీడీపీ వాళ్ళు పవన్కి ప్యాకేజీ ఇస్తారని చెప్పి ఇలా ఒకటి కాదు నానా మాటలు అనేవారు జగన్. సో జగన్తో పాటు వైసీపీలోని ముఖ్య నేతలు అంతా పవన్ కళ్యాణ్ని మాటలతో విరుచుకుపడేవారు. ముఖ్యంగా ముఖ్యంగా రోజా, గుడివాడ నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, నెల్లూరు అనిల్ యాదవ్ వీళ్ళంతా కళ్యాణ్పై విరుచుకుపడేవాళ్ళే. సో రోజా నోటికి నోటికైతే అద్దు అదుపు ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ సినిమాల గురించి, భార్యలు, విడాకులు గురించి విపరీతంగా నోరు పారుస్తున్నారు గత ఐదేళ్ల రోజా. సో అంబటి రాంబాబు అయితే జనసేనాని ఎప్పుడు మాట్లాడతాడో అని ఎదురు చూసేవాళ్ళంతా. సో రాంబాబు తన మూడేళ్ల కాలాన్ని కేవలం పవన్ని తిట్టడానికే ఉపయోగించాడు. ఇంకా ఒక ఇక పేర్నానైతే చెప్పనక్కర్లేదు. కాపులను కాపుల చేతే తిట్టించాలన్న జగన్ ఫార్ములాని అనుసరించి పవన్ కళ్యాణ్ని తిట్టడానికి తన పూర్తి కాలాన్ని వినియోగించాడు. చివరికి గుడివాడ అమర్నాథ్ లాంటి వాడు కూడా పవన్ కళ్యాణ్ నాతో సెల్ఫీ దిగాడు అని చెప్పుకునే పవర్ స్టార్ని కించపరిచే ప్రయత్నం చేశాడు. సో వీటన్నిటి ఫలితమే వైసీపీ ఓటమి అని చెప్పి జగన్ ఆలస్యంగా గుర్తించాడు. ఒకటికి పది సార్లు వైసీపీ నేతలు, ముఖ్యంగా కాపు నేతలు పవన్ కళ్యాణ్ని బండ బూతులు తిడుతుంటే జనం సహించలేకపోయారు. ఈ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కాపుల ఓట్లు మొత్తం ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా జనసేన నూటికి నూరు శాతం పడడం వెనుక ఏకైక కారణం వైసీపీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని పట్టుపట్టుకుని తిట్టమని చెప్పొచ్చు. సో పవన్ కళ్యాణ్ అవినీతి పరుడు కాదు, గతంలో ఏ పదవి చేయలేదు, కుంభకోణాలు చేయలేదు, ఎవరి డబ్బు తినలేదు, జీవితంలో రెండు సార్లు విడాకులు తీసుకోవడం తప్ప ఇంకేం మరకలేనివాడు ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్. ఇదంతా జనసేనానికి తెలుసు. అందుకే పవన్ పై వ్యక్తిగత ఆరోపణలు జనం పట్టించుకోలేదు. అయినా సరే వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ వదిలిపెట్టలేదు, మాటలతో చీల్చి చెండాడారు. దీంతో అతని విపరీతమైన సానుభూతి వచ్చింది. కాపు సామాజిక వర్గంతో పాటు యూత్లోనూ పవన్ కళ్యాణ్పై సానుభూతి పెరిగింది. సో పాడిందే పాట, పాచిపల్ల దాస్ అన్నట్టుగా రోజు ఒకటి విషయంపై వైసీపీ వాళ్ళు పవన్ని తిట్టి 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 జనాగ్రహానికి లోనయ్యారు. ఎన్నికలకు ముందే కొందరు వైసీపీ వాళ్ళు ఇది గుర్తించారు. ముఖ్యంగా పేర్నాడు లాంటి వాళ్ళు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు బందర్లో కాపు సమాజం పెద్దలు మొహం మీద చెప్పేశారు, మీరు పవన్ కళ్యాణ్ని తిట్టి అందరికీ దూరం అవుతున్నారు అని తెగేసి వివరించారు. ఇక తూర్పుగోదావరి జిల్లాను అదే అదే సీన్. సో అయితే పవన్ మానియా మామూలుగా ఉండదు. కోస్తా జిల్లాలో అడ్రస్ లేని టీడీపీ నాయకులు కూడా పవన్ ఓటు బ్యాంకు అనూహ్యమైన విజయాన్ని ఇచ్చింది. ఎన్నికలకు పదిహేను రోజుల ముందు కడప నుంచి వచ్చి నామినేషన్ వేసిన ఏలూరు ఎంపీ మహేష్ యాదవ్ లాంటి అనామక టీడీపీ నాయకుడు కూడా పవన్ వేవ్లోనే ఏకంగా ఎంపీ అయిపోయాడు. సో ఇదంతా వైసీపీ నేతల కండకావరం, అహంకారం, వీటితోడు పవన్ కళ్యాణ్పై వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా మాట్లాడటం. సో ఈ డ్యామేజ్ మొత్తం ఆలస్యంగా గుర్తించాడు జగన్. సో ఇక డ్యామేజ్ అయిపోయింది కాబట్టి చేసేది ఏం లేదనుకోండి, అది వేరే విషయం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.